పాప కొరకు వందనాలు, స్తోత్రాలు. మోషే అనిత ప్రభువా, వారికి మీరు సంతానం లేనప్పుడు మీ తగిన కాలంలో వారికి ప్రేమించి ప్రభా చక్కటి పాపను మీరు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. దయగలిగిన తండ్రి, ఈ దినము ఆ పాపకు మీరు అనుగ్రహించినటువంటి సమయం బట్టి ప్రభువా మరి ఆహారాన్ని తినిపించిన ఇంటుండగా ఆ బిడ్డకు చక్కని అరుగుదలను, ఆరోగ్యమును, బలమును ఇచ్చి ఆ బిడ్డ ఇంకా చక్కగా ప్రభువా దేవుని దయలో, మనుషుల దయలో వర్ధిల్లే బిడ్డగా ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఈ ఆహారం ద్వారా బిడ్డకు చక్కని అరుగుదలను, ఆరోగ్యమును, బలమును, శక్తిని ఆ బిడ్డకిచ్చి మీరే మహిమ పొందండి. ప్రత్యేకంగా ప్రభువా ఈ బిడ్డను మరొకసారి ప్రభువా నాయనా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా ప్రత్యేకంగా ఈ బిడ్డకు ప్రభువా ఈ దినం తండ్రి ప్రభా మోషే దేవుడు వారికి అనుగ్రహించినటువంటి నడిపింపు తలంపును బట్టి ప్రభా అక్షయ మరి క్రాస్బీ అనే పేరును కూడా ఆ బిడ్డకు మీరు అనుగ్రహించినారు. ఈ దినము ఈ బిడ్డకు అక్షయ క్రాస్బీ అనేటువంటి పేరును కూడా నీ నామం పేరిట నీ సన్నిధిలో పెట్టుచుండగా ఈ బిడ్డను దీవించుము, ఆశీర్వదించుము. అనేకులకు ఆశీర్వాదకరంగా అక్షయమైన స్వాస్థ్యం యొక్క అనుభవంలోనికి వచ్చి ఈ బిడ్డను దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామంలో మిమ్మల్ని స్తుతించి ప్రార్థించి వేడుచున్నాను తండ్రి, ఆమేన్. హలో, ఇదిగో తీసుకో. తీసుకో. బాచ్చా. తర్వాత ప్రార్థన అయిన తర్వాత భోజనాలు కూర్చునేటప్పుడు ఇంకా పెద్దవాళ్ళు వాళ్ళు తల్లిదండ్రులు కానీ బంధువులుగా మనం ఆరాధన అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఉంటారు. బాబుకి అప్పుడు తినిపించేవాళ్ళు తినిపిస్తారు. మరి ఎవరన్నా ఫోటోలు కూడా అక్కడ దిగాలంటే దిగుతారు. అమ్మ మనం పాట పాడుకుందాం ఈ సమయంలో. తర్వాత ముగింపు తర్వాత మీరు అందరూ కూడా భోజనాన్ని పాపకు తినిపించే వాళ్ళందరూ కూడా తినిపించండి.